గీత LLB serial ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. అఖిల్ వాళ్ళ అమ్మ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నీ వల్లే విరాజ్ బయటకు వచ్చాడు, బయటకు వచ్చాడు కాబట్టి కార్తీకతో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. గీత వల్ల శిక్షగాన పడి ఉండుంటే అసలు విరాజ్ బయటికి వచ్చి ఉండేవాడే కాదు. కార్తీకకి ఈ రోజు ఇంత బాధపడాల్సిన అవసరం ఉండేదే కాదు. నీ వల్లే ఇదంతా జరిగిందని వాళ్ళ అమ్మ తిట్టిన మాటల్ని గుర్తు చేసుకుని తనైతే బాధపడుతూ ఉంటాడు. దీనంతటికీ కారణం నేనెలా అవుతాను? ఓటమి అంటే ఏంటో ఎరుగని నాన్నని ఆ గీత ఓడించాలి అని చూస్తూ ఉంటే నాన్నని గెలిపించాలి అన్న ఉద్దేశంతోనే గీతని మంచి చేసుకుని కేసు ఓడిపోయేలా చేసి విరాజ్ని విడిపించాను. నాన్న మీద ప్రేమతో ఆ గీతకి బుద్ధి చెప్పాలని ఇలా చేశాను, కానీ విరాజ్ మీద ప్రేమతో కాదు కదా. విరాజ్కి కార్తీకకి పెళ్లి చేయాలని నేనేమన్నా అన్నానా? కార్తీక పెళ్లి గురించి విరాజు, మామయ్య, నాన్న మాట్లాడుకుంటే అందులో నేను చేసిన తప్పేముంది? అందరూ నన్నే తప్పు పడుతున్నారేంటి? అమ్మ, గ్రానీ, చివరికి కార్తీక కూడా నాదే తప్పు అంటుంది. ఇదంతా ఈ గీత పనే. గీతే నా గురించి వీళ్ళందరికీ తప్పుగా ప్రచారం చేస్తుంటుంది. నా తప్పేమీ లేదని నిరూపించుకోవాలి. ఇప్పుడే నాన్న దగ్గరికి వెళ్లి ఈ పెళ్లి విషయం మాట్లాడతానని తను వాళ్ళ నాన్న గదిలోకి వెళ్లబోతూ ఉంటాడు. అఖిల్ వాళ్ళ నాన్న గదిలోకి వెళ్లడం చూసిన గీత అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. వాళ్ళ నాన్న గదిలోకి వెళ్తున్నాడు అంటే మార్పు మొదలైనట్టే, ఈ పెళ్లి విషయం మాట్లాడడానికే వెళ్తున్నట్టున్నాడు అని తను కూడా వెనకాలే వెళ్తూ ఉంటుంది. అఖిల్ నేరుగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్లి నీతో మాట్లాడాలి నాన్న అని చెప్పడంతో ఇక వాళ్ళ నాన్న అయితే మనసులో ఇలా అనుకుంటాడు, అఖిల్ నాతో మాట్లాడడానికి వచ్చాడు అంటే వీడికి గీత బాగా బ్రెయిన్ వాష్ చేసినట్లుంది, చూస్తా ఏం మాట్లాడతాడు అని అనుకుని రా నాన్న కూర్చో మాట్లాడు అని అంటూ ఉంటాడు. ఇక తను చెప్పడానికి మొహమాట పడుతూ ఉంటే మాట్లాడడానికి వచ్చి అలా నీళ్లు నములుతావేంటి చెప్పు అని వాళ్ళ నాన్న అడగడంతో ఇక ఏం లేదు నాన్న, కార్తీక పెళ్లి విషయం గురించి మాట్లాడదాం అనుకున్నాను. బావతో కార్తీకకి పెళ్లి జరిపించడం ఇంట్లో ఎవ్వరికి ఇష్టం లేదు అని చెప్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న అయితే ఉండు నాన్న కాఫీ తాగుతూ మాట్లాడుకుంటామని పద్మ కాఫీ తీసుకురా అని చెప్తాడు. ఇక అక్కడే కాస్త దూరంగా నిలబడి వీళ్ళ మాటలు వింటున్న గీత అయితే కాఫీ తేవడానికి కిందకి వెళ్తుంది. మహారథి ఇలా చెప్తూ ఉంటాడు, విరాజ్తో కార్తీకకు పెళ్లి చేయడం ఎవ్వరికి ఇష్టం లేదు. అందరూ నా నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. నువ్వు చెప్పు అఖిల్, నీ విషయంలో నేను ఏ రోజైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నానా అని అడగడంతో లేదు నాన్న అని అంటాడు. మరి నువ్వు నా కొడుకువే కదా, కార్తీక కూడా నా బిడ్డే కదా, నీ విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకొని నేను కార్తీక విషయంలో తప్పుడు నిర్ణయాలు ఎలా తీసుకుంటాను? నేను ఏ నిర్ణయం తీసుకున్నా మన కుటుంబ పరువు ప్రతిష్టలని దృష్టిలో పెట్టుకునే తీసుకుంటాను. చూడు అఖిల్, నేను తలపెట్టిన ఈ శుభకార్యం నువ్వే ముందుండి చూసుకోవాలి.
ఎవరు ఏమనుకున్నా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ పెళ్లి మాత్రం ఆగదు, జరిగి తీరుతుంది అని మహారథి చెప్తూ ఉంటాడు. అంతలో గీత కాఫీ తీసుకుని వాళ్ళ దగ్గరకు వస్తుంది. గీత కాఫీ తేవడం చూసి, నేను చెప్పింది పద్మకి కదా, నువ్వు తెచ్చావేంటి అని మహారథి అడుగుతూ ఉంటాడు. ఎవరు తెస్తే ఏంటండి, పద్మ పనిలో ఉంది, అందుకే నేను తీసుకొచ్చాను, తాగండి అంటుంది. ఇద్దరు కాఫీ తీసుకున్నా కూడా గీత అక్కడే నిలబడి ఉండడం చూసి, కాఫీ ఇచ్చేసావు కదా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు అని మహారథి అంటాడు. పర్వాలేదు, మీరేదో మాట్లాడుకుంటున్నట్టున్నారు కదా, మాట్లాడుకోండి, తాగిన తర్వాత కప్పులు తీసుకెళ్తానని గీత చెప్తుంది. ఇక మహారథి మాత్రం ఇలా అనుకుంటూ ఉంటాడు, గీత ముందు నేను ఏం చెప్పినా అఖిల్ సరిగా వినడు, గీతని ఇక్కడి నుంచి పంపించేయాలని మళ్ళీ వెళ్ళమని చెప్తాడు. కానీ గీత మాత్రం ఇక్కడే ఉంటాను, పర్వాలేదు, తాగండి, తాగిన తర్వాతే తీసుకెళ్తానని అక్కడే నిలబడుకుని ఉంటూ ఉంటుంది. ఇక మహారథి అయితే, ఏంట్రా అఖిల్, నీ భార్య చెప్తూ ఉంటే ఇక్కడే ఉంది ఏంటి, వెళ్ళమని చెప్పు, ఎందుకు ఇలా విసిగిస్తుంది అని మహారథి అంటాడు. ఇక అఖిల్ అయితే, గీత కాఫీ కప్పులు నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పడంతో ఇక గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత మహారథి అఖిల్తో ఇలా చెప్తూ ఉంటాడు, ఇంట్లో అందరూ నా నిర్ణయాన్ని తప్పు పట్టడానికి కారణం ఈ గీతే. గీతే నా గురించి ఇంట్లో అందరికీ తప్పుగా చెప్పినట్లుంది. అయినా బిడ్డల పెళ్లిళ్ళు చెయ్యాలని ఏ తండ్రికైనా ఉంటుంది కదా. నా చేతుల మీదుగా మీ అన్నయ్యకి గాని నీకు గాని రంగరంగ వైభవంగా పెళ్లి చెయ్యాలని ఆశపడ్డాను. కానీ నా ఆశ తీరలేదు. కనీసం కార్తీక పెళ్లి విషయంలోనైనా నా కోరిక తీర్చుకోవాలి అనుకుంటున్నాను. ఈ ఇంట్లో అందరికంటే బాగా అర్థం చేసుకునింది నువ్వొక్కడివే, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. చూడు అఖిల్, నువ్వే మీ చెల్లి పెళ్లిని దగ్గరుండి జరిపించాలి. నా మీద నీకున్న ప్రేమ నాకు తెలుసు. నా కోసం నువ్వు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటావు. అలాంటిది నేనే నిన్ను అడుగుతూ ఉంటే చేయకుండా ఎందుకుంటావులే. నువ్వే కార్తీకకి విరాజ్కి పెళ్లి దగ్గరుండి జరిపించాలి అని అడుగుతూ ఉంటే వాళ్ళ నాన్నకి పెళ్లి ఆపమని చెప్పడానికి వచ్చిన అఖిల్ అయితే ఇక ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి సరే నానా అని బయటకు వచ్చేస్తాడు. బయటికి వచ్చిన అఖిల్ ఇలా అనుకుంటూ ఉంటాడు, కార్తీకకి విరాజ్తో పెళ్లి ఆపమని నాన్నని అడుగుదామని వెళ్తే నాన్న నాకే పెళ్లి బాధ్యతలు అప్పచెప్పాడు. ఈ విషయం ఇంట్లో తెలిస్తే అందరూ నన్ను తిట్టేస్తారు. ఇక గీత అయితే అస్సలు ఊరుకోదు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో గీత అక్కడికి వస్తుంది. అఖిల్ని చూసి నవ్వుతూ ఉంటే ఇక అఖిల్ అయితే, ఎందుకలా పిచ్చిదానిలా నవ్వుతున్నావు అని అడుగుతాడు. ఏం లేదు, నువ్వు ఏదో అనుకుని లోపలికి వెళ్తే మీ నాన్న నీకు పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు కదా. ఇంతకు ముందు వరకు నిన్ను చూస్తే జాలి కోపం కలిగేది, ఇప్పుడు చూస్తుంటే నవ్వొస్తుంది అని అంటూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా ఉందా నీకు అని అఖిల్ అంటూ ఉంటే ఇక గీత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మీరు నన్ను బయటికి పంపించేసినా మీరిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ నేను వినేశాను. తండ్రి తప్పు చేస్తూ ఉంటే వెనకేసుకుని వచ్చే కొడుకుని ఇంతకు ముందు వెధవా అనేవారు, ఇప్పుడేమంటున్నారో తెలుసా, అఖిల్ అంటున్నారు అని తను చెప్తూ ఉంటే ఇక అఖిల్ అయితే కోపంగా, మాటికొస్తే తప్పు చేస్తున్నాను అంటున్నావే, నేను చేస్తున్న తప్పేంటి అని అఖిల్ అడుగుతూ ఉంటే, నువ్వు మీ నాన్న చేసే తప్పుల్ని వెనకేసుకుని రావడమే నువ్వు చేసే పెద్ద తప్పు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. కార్తీక పెళ్లిని ఆపమని మీ నాన్నతో చెప్పు. ఇంతకు ముందు వరకు మీ అమ్మగారు కూడా మీ నాన్నని సపోర్ట్ చేసి చాలా తప్పు చేశారు. తర్వాత తన తప్పు తను తెలుసుకున్న తర్వాత నేను మీ అమ్మగారిని చాలా గౌరవిస్తున్నాను. కార్తీక పెళ్లి విరాజ్తో జరిగితే కార్తీక జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఇప్పటికైనా నీ తప్పు నువ్వు తెలుసుకుని మీ అమ్మగారిలాగా మారితే నిన్ను నేను అనాల్సిన అవసరం లేదు కదా అని గీత చెప్తూ ఉంటే, నేను ఎలా ఉండాలో ఎలా ప్రవర్తించాలో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఎలా ఉండాలో నాకు తెలుసు, నీ పని నువ్వు చూసుకో అని అఖిల్ అంటూ ఉంటాడు. ఇక ఈ పెళ్లిని ఆపడం నీ వల్ల కాదని నాకు అర్థమైపోయింది, ఈ పెళ్లిని ఎలా ఆపాలో నాకు తెలుసు అని గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విరాజ్ టిప్పు టాపుగా రెడీ అయ్యి బయటికి వెళ్ళబోతూ ఉంటే వాళ్ళ నాన్న అడుగుతాడు, ఏంట్రా చాలా టిప్పు టాపుగా రెడీ అయ్యి వెళ్తున్నావు, ఎక్కడికి అని అడగడంతో, ఏం లేదు నాన్న, కొద్ది రోజుల్లో కార్తీకతో నాకు పెళ్లి కదా, తనని బయటకు తీసుకెళ్లి మంచి గిఫ్ట్ కొనిద్దామని వెళ్తున్నానని చెప్తాడు. ఇక వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను చెప్పిన విషయం గుర్తుంది కదా, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ప్రవర్తించు, లేదంటే మొదటికే మోసం వస్తుందని వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి గీత రావడంతో వాళ్ళిద్దరూ తనని చూసి షాక్ అవుతారు. ఇక తను లోపలికి వస్తూనే, బాబాయ్ గారు బాగున్నారా, అందరూ బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. అందరూ తన వైపు కోపంగా చూస్తూ ఉంటే, ఏంటి అందరూ నన్ను ఏదో శత్రువును చూసినట్లు అలా కోపంగా చూస్తున్నారు, మీ అందరితో మాట్లాడడానికే వచ్చాను, కూర్చోండి మాట్లాడదాం అని అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అంకిత అయితే, నువ్వు మా ఇంటికి రావడం ఏంటి, నిన్నెవరు రమ్మన్నారు అసలు అని అడుగుతూ ఉంటుంది. ఇక గీత అయితే, ఏంటి బాబాయ్ గారు మీ ఇంట్లో అందరూ అంతేనా, చెప్పేది పూర్తిగా వినరా, నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు, నాతో పెట్టుకుని దాదాపుగా పదవి పోగొట్టుకునే స్థాయికి వచ్చారు. మీ విరాజ్ అయితే జైలుకి వెళ్లకుండా త్రుటిలో తప్పించుకున్నాడు. ఇక అంకిత విషయానికి వస్తే సరే సరి, అయినా ఇంటికి వచ్చిన మనిషిని నిలబెట్టే మాట్లాడుతున్నారు, ఇంటికి వచ్చిన మనిషికి కాఫీ టీలు ఇచ్చే మర్యాద లేదా అని అడుగుతూ ఉంటుంది. ఇక అంకిత అయితే కోపంగా, అసలు మా ఇంట్లో అడుగు పెట్టడానికే నీకు అర్హత లేదు, అలాంటిది నీకు కాఫీ టీలు ఇవ్వాలనా,
మర్యాదగా బయటికి వెళ్తావా లేక మెడబట్టి గెంటమంటావా అని అంకిత అంటూ ఉంటుంది. ఇక గీత అయితే, ఏంటి బాబాయ్ అసలే ఎలక్షన్ల టైము, ఏంటి అంకిత అలా మాట్లాడుతుంది అని అనడంతో ఇక అంకిత వాళ్ళ నాన్న అయితే, అంకిత నువ్వు ఊరుకో, తనేదో మాట్లాడడానికి వచ్చింది కదా మాట్లాడని అని చెప్పి కూర్చుంటాడు. ఇక గీత కూడా కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది.